కార్మికుల హక్కుల రక్షణ కోసం నవంబర్ 26న జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలంటూ నగరంలోని మార్కెట్ యార్డులో అన్ని కార్మిక సంఘాలు కలిసి విజయవంతం చేయాలని యార్డులో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CITU నగర అధ్యక్షులు ఈ పుల్లారెడ్డి, టి రాముడు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
26వ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్తంగా జరిగే 26వ తారీఖు సమ్మెను.
ఈ కార్యక్రమానికి హాజరైన CITU నగర అధ్యక్షులు ఈ పుల్లారెడ్డి, టి రాముడు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రజల సంక్షేమం పక్కన పెట్టి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా మారిందని అన్నారు. కరోనాను నివారించడంలో గాని, ప్రజలను, కార్మికులను ఆదుకోవడంలో గాని ఏమాత్రం శ్రద్ధ చూపలేదని విమర్శించారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ప్రజలకు ఆర్థికంగా ఆదుకుంటుంటే మన దేశ ప్రధానమంత్రి మాత్రం చప్పట్లు కొట్టండి, దీపాలు పెట్టండి అంటున్నాడు తప్ప ప్రజలను ఆదుకోవడం లేదని విమర్శించారు. ఈ కరోనా విపత్తు కాలంలో పనులు లేక, తిండి లేక, కుటుంబాలు గడవక ఇబ్బంది పడుతున్న ప్రజలపై పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి ధరల పెరుగుదలకు కారణమయ్యాడు అని విమర్శించారు. ఇదే అదునుగా చూసుకుని స్వాతంత్ర్యం కన్నా పూర్వం పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులను బానిసలుగా చేసే విధంగా చట్టాలు మార్పులు చేశారని విమర్శించారు. కార్పొరేట్ వ్యవసాయం మార్కెట్లో ప్రైవేటీకరణ, నిత్యావసర సరుకులపై నియంత్రణ ఎత్తివేస్తూ ప్రజలకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలను తీసుకువచ్చిందని విమర్శించారు. దేశ సంపదకు, దేశ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వారికి అమ్మేందుకు ఈ ప్రభుత్వం బరి తెగించిందని అన్నారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక చట్టాలను, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతున్న బీజేపీ ప్రభుత్వాన్ని మన రాష్ట్రంలో ఉండే వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు బలపరచడాన్ని ప్రజలందరూ వ్యతిరేకించాలని అన్నారు. హమాలీ కార్మికులకు, అసంఘటిత కార్మికులకు సమగ్రమైన చట్టం చేయాలని ప్రభుత్వాలను కోరుతున్నా పట్టించుకోవడం లేదని విమర్శించారు. అందుకే నవంబర్ 26వ తేదీన మన హక్కులు సాధించుకోవడం కోసం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడం కోసం, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసేందుకు అన్ని కార్మిక సంఘాలు తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ హమాలీలు యూనియన్ నాయకులు పరశురాముడు, త్యాగరాజు, నారాయణమ్మ, పద్మ, ఎల్లరాముడు, మద్దిలేటి, నాగన్న, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా 26వ తారీఖున కార్మికులు, ఉద్యోగులు సమ్మె చేస్తూ ఉన్నారు. కారణం ఏమంటే గత 6 నెలలుగా లాక్డౌన్ వల్ల మొత్తము కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులతో పాటు హమాలీ కార్మికులు, అనేక మంది కోట్లాది మంది కార్మికులు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయ్యా నెలకు కుటుంబానికి 7,500 రూపాయలు ఇవ్వండి, ఒక్కొక్క మనిషికి 10 కేజీల బియ్యం ఇవ్వండి, కేరళ రాష్ట్రంలో లాగా 17 రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వాలని, కార్మికులకు, మహిళా కార్మికులకు అందరికి కూడా ఇన్సూరెన్సు, అట్లాగే మహిళా కార్మికులకు సమగ్ర చట్టం, మహిళా కార్మికులకు, హమాలీ కార్మికులకు, అసంఘటిత కార్మికులకు సమగ్రమైనటువంటి చట్టం చేయాలని చెప్పి ప్రభుత్వాలను అనేక సంవత్సరాల నుంచి కోరుతా ఉన్నా పట్టించుకోవడం లేదు. అందుకే దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో భాగంగా కర్నూలు నగరంలో మార్కెట్ యార్డు కార్మికులందరూ కూడా సంపూర్ణంగా అందరూ కూడా సమ్మెలో పాల్గొంటున్నారని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
కార్మిక చట్టాల్లో మార్పును వ్యతిరేకిస్తూ, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ, రైతు వ్యతిరేక బిల్లులు ఏదైతే ఆమోదించి చట్టాలుగా మార్చారో దాన్ని వ్యతిరేకిస్తూ కనుక ఇవన్నీ దానిపైన అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మె చేయబోతున్నాయి. దాంట్లో భాగంగా మార్కెట్ యార్డ్లో ఉండే అన్ని యూనియన్లు ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నాయి. ప్రధానంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. అలాగే కరోనాలో కార్మికుల్ని ఏమాత్రం ఆదుకోవడం లేదు. అలాగే కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఉన్న హక్కులు కూడా, స్వాతంత్రానికన్నా పూర్వం సాధించుకున్న హక్కులు కూడా ఈరోజు హరించే పద్ధతిలో యజమానులకు అనుకూలంగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు చట్టాల్లో మార్పు చేస్తున్నాడు. ఈ విధానాలు మానుకోవాలని చెప్పేసి ఈరోజు సమ్మె చేయబోతున్నాం. అలాగే హమాలీ కార్మికులకు సమగ్రమైన చట్టం చేయాలా. ఈ రోజుకు మార్కెట్ యార్డ్లో పనిచేసే కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం ఎలాంటి సౌకర్యం లేదు. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం, హమాలీ కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలా.